రాయిలా ఓ sharmila, రాయిలా వీర బిడ్డలా, ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా.
వివేకునికి అనుజుడు వెంకన్న తనయుడు మా అండగా నిలబడినాడే. ధైర్యం ఆనం.
Welcome to V people T V. ఈరోజు ఒక టాపిక్ మీద మాట్లాడదాం అనుకుంటున్నాం. A P P C C chief Y S Sharmila Sharmila గారు విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన కడపలో నామినేషన్ వేసే సమయంలో కొన్ని వ్యాఖ్యలు చేయటం జరిగింది. గతంలో ys sharmila గారు మాట్లాడినటువంటి మాటలు ఎటువంటి అవినాష్ రెడ్డి గారి గురించి జగన్మోహన్ రెడ్డి వెనకేసుకు వస్తున్నారని ఏదో రకరకాల చాలా మాట్లాడారు. కానీ ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడలేదు. మరి ఈ ఎలక్షన్ దగ్గరకు వచ్చి నామినేషన్ అయిపోయిన తర్వాత అది కొంతమందికి అది రాంగుగా సంకేతాలు వెళ్తాయి అనుకున్నారేమో, వివరణ ఇవ్వాలని అనుకున్నారో తెలియదు. కానీ అయితే చాలా గట్టిగానే చెప్పారు. ఈ పచ్చమూక అని చెప్పేసి వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ మాట్లాడతాం, పచ్చ చీర కట్టుకుని అని అలా వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాని మీద sharmila కూడా స్పందించారు. అయితే ఇక్కడ మనం ఒక విషయం గమనించాల్సి ఉంది. అది కుటుంబ సభ్యుల మధ్య జరుగుతున్నటువంటి విషయం కాబట్టి వాళ్ళు ఏదైనా మాట్లాడుకున్నా బాగుంటుంది. అలా కాకుండా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటే కరెక్ట్ కాదేమో. దానికి రీజను ఏంటని కూడా నేను చెప్తాను. ఇప్పుడు ys sharmila రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పన్నెండులో జాతీయ కాంగ్రెస్ పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఉన్న టైంలో ఆయన మీద క్విట్ ప్రోకో ఇలా అభియోగాలు చేసి జైల్లో ఉన్నారు. ఆ జైల్లో ఉన్నప్పుడు sharmila పార్టీ పగ్గాలను చేతిలో తీసుకొని రెండు వేల పన్నెండులో ఈ ఉప ఎన్నికల్లోకి వెళ్ళటం జరిగింది. వెళ్ళినప్పుడు పద్దెనిమిది సీట్లకు గాను పదిహేను సీట్లు అసెంబ్లీ రావడం కూడా జరిగింది. అయితే అలా పార్టీ కోసం తన వంతు కృషి చేసి రెండు వేల పన్నెండులో జగన్మోహన్ రెడ్డి కంటిన్యూషన్గా జైల్లో ఉండటం, ఈ పార్టీని తాను నడపాల్సి కంటిన్యూషన్ చేయాల్సి వచ్చి, అయితే రెండు వేల పన్నెండులో పాదయాత్రను తాను మొదలుపెట్టింది. దాదాపు మూడు వేల కిలోమీటర్లు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఎక్కడ నాన్ స్టాప్ లేకుండా తాను పాదయాత్రని ఘన విజయం సాధించింది పాదయాత్ర విషయంలో. అయితే ఈ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా మళ్ళీ అలాగే ప్రచారం చేసింది. ఇక తర్వాత పరిణామాలు జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావటం, తర్వాత sharmila పాత్ర తగ్గటం, ఇలా జరుగుతూ వచ్చింది. తర్వాత ఏంటనేది ఇంకా తెలిసిన విషయమే. మరి అది ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అది ఈ కుటుంబ సభ్యులు ఎందుకు పార్టీ పదవులు ఇవ్వలేదనే దానికి రెండు రీజన్స్ అయి ఉంటాయో అనుకోవచ్చు. ఒకటేంటంటే కుటుంబ సభ్యులు పదవులు తీసుకొని అనేక రకాల సమస్యలు కొని తెచ్చుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు దక్షిణాది పరంగా తీసుకుంటే తమిళనాడులో అప్పట్లో కరుణానిధి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ కుమార్తె కనిమొళి గారు ఎంపీగా ఉండి అనేక టెలికాం స్కామ్ అని అయిన ఆరోపణలు వచ్చి జైలు పాలై చాలా ఫ్యామిలీ వాళ్ళు ఇబ్బంది పడ్డారు. అలా అంటే అలాగే నిన్న మొన్న కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ గారి కుటుంబంలో కూడా కవిత గారు ఎమ్మెల్సీగా ఉండి ఈ నిన్న మొన్న లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని ఇప్పుడు జైల్లో ఉండి అనేక రకాలుగా అలా కుటుంబంలో కొంచెం ప్రాబ్లం ఇలా అని అనుకోవచ్చు, లేదా కుటుంబంలో వ్యక్తులను తీసుకోవటం ఎందుకని అనుకోవచ్చు. ఈ ఈ రకంగా. అలాగే ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ తా నందమూరి తారక రామారావు గారి ఫ్యామిలీ విషయంలో కూడా గతంలో రాజకీయ పరంగా చూసుకుంటే పురంధేశ్వరి గారు, దగ్గుబాటి పురంధేశ్వరి గారు, నారా భువనేశ్వరి గారు చెప్పాలంటే చాలా బద్ధశక్తులు రాజకీయంగా అలా ఉండేవి. అలాంటి వాళ్ళే ఇప్పుడు కలిసిపోయి చక్కగా రాజకీయంగా కూడా ఉన్నారు. అలాంటి టైంలో ఇలా జగన్మోహన్ రెడ్డి గారు sharmila అని ఇలా ఈ రాజకీయంలో ఇలా వీళ్ళు విడిగా పోటీ చేయటం, ఇలా విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవటం అనేది ఇది అంత ఇది కాదనే చెప్పాలి. కాకపోతే రాబోయే రోజుల్లో తాను పీసీసీ అధ్యక్షురాలుగా ఏంటో ప్రూవ్ చేసుకుంటా అని చెప్పి రావటం అవి అనేది తర్వాత చూసుకుంటే తెలుస్తుంది తానేంటో అది. కాకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కొంతమందిని మాట్లాడినప్పుడు ఒక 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 వన్ సైడెడ్ కొంతమంది ఏమంటారంటే ys sharmila కూడా మా రాజశేఖర రెడ్డి బిడ్డే కదా, ఏదో తెలుగు మాట్లాడుతూ ఉంటుంది అని చెప్పి ఒక బ్యాచ్ ఉన్నారు. మరి కొంతమంది ఏమో కొంచెం అవసరమా మా అన్న అంట అలా అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది చూడాలి. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వన్ సెవెంటీ ఫైవ్కి ఎన్ని వస్తాయి, sharmilaకి కడపలో ఎంపీగా నిలబడతా ఉంది అనేది ప్రూవ్ అవుతుంది. అప్పుడు రాజకీయమే ఎవరి స్టామినా ఏంటి, ఎవరి నిజాలు ఏంటి, ఎవరు చెప్పిన అబద్ధాలు ఏంటి తెలుస్తాయి. కాబట్టి రాజకీయంగా రాబోయే ఈ ఎలక్షన్ పదమూడున జరుగుతూ ఉంది కాబట్టి ఆ ఎలక్షన్లో తేలిపోద్ది కాబట్టి అది చూడాల్సిన పరిస్థితి ఉంటుందని అనుకుంటున్నాను. Okay, thank you. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు రెండు వేల పన్నెండులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు పనిచేసినప్పుడు ys sharmila అని కార్యకర్తలు ఎలా పిలుచుకొని భావించారో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో తాను విభేదించి ఏదైనా కాని కానివ్వండి, అలా బయటకు వచ్చినప్పుడు మెరుసుమల్లి sharmila అప్పుడు, ఇప్పుడు మెరుసుమల్లి sharmila అయినప్పుడు రెండు వేల పన్నెండులో కూడా బ్రదర్ అనిల్ గారి వైఫ్గానే ఉన్నారుగా. కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఇవి అనవసరమైన మాటలు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మెరుసుమల్లి sharmila అనేదా అని కాదు, ఇక్కడ విషయం ఏంటంటే ప్రజలు చాలా విజ్ఞత ఆలోచించి రేపు తాను కడపలో నిలబడతా ఉంది కాబట్టి ఆ విజయం అనేది వచ్చిందనుకోండి, తాను మాట్లాడింది నిజం అనుకోవచ్చు. అలా కాకుండా రిపీట్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు కడపలో అవినాష్ రెడ్డి ఎంపీగా అయిన జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పుడు తానే తెలుసుకుని కుటుంబ సభ్యులు కలిసే అవకాశం, మధ్యలో మాట్లాడటం అనేది కార్యకర్తలు ఇది అనవసరమైన చర్యగా నేను భావిస్తూ ఉన్నాను.